నా పేరు షరీఫ్ అండి. మేము లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ మేము ప్రాపర్టీ పర్చేస్ చేసాము. అయితే మాకు ఈ property 2-3 months back double registration అయిందని మాకు తెలిసింది. దాని మీద మేము కంప్లైంట్ ఇద్దామని చెప్పి ఇప్పుడు డిఎస్పీ గారికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము. సార్ నీట్గా సజెస్ట్ చేసి దీని గురించి ఎట్లా ప్రొసీడ్ అవ్వాలని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. సో దాన్ని బట్టి మేము కూడా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. బట్ ఈ డబుల్ రిజిస్ట్రేషన్ దాని గురించి రాజకీయాలకి మాకు ఎటువంటి సంబంధము లేదు. ఏ రాజకీయ నాయకులు కానీ మాకు ఎటువంటి ప్రోత్సాహం చేసి ముందరుండి నడిపించడం అదంతా చేయలేదు. ముఖ్యంగా ఇంకోరి పేరు మాకు బాగా తెలిసింది ఏమంటే చౌదరి గారని, శ్రీనివాస్ చౌదరి సార్ అని చెప్పి ఆయన మాకు ముందుండి నడిపించాడు. ఆయన మా కారులో తీసుకెళ్ళాడు, బలవంతంగా తీసుకెళ్ళాడు. ఇదంతా వాస్తవం అండి. ఎక్కడ కూడా ఎవరు కూడా మాకు బలవంతము చేయలేదు. మేము నా భార్య ఇద్దరు కలిసే వెళ్ళాము, కలిసే మీడియాకి మేము మా విన్నపాన్ని విన్నవించుకున్నాము. అంతే తప్పితే వేరే ఎటువంటి రాజకీయ కక్షలు మాకు కానీ రాజకీయ నాయకులు కానీ ఎటువంటి సంబంధము లేదు. చౌదరి అన్న సార్ గారికి అసలు ఆయనకి మాకు ఎందుకు దీనికి ముడి పెడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ ఆయన మాకు చాలా ఫేవర్గానే చెప్పి చేసినారు. కానీ మాకు ఇంకోటి కూడా ఆయన పొగుడుతున్నానని కాదు, కానీ మాకు వారం 10 రోజుల నుంచి మేము ఆయన్ని చెప్తే మా బ్రదర్ ఇచ్చారనమాట ఆయన నెంబరు. మా బ్రదర్ ఇస్తే కనుక వారం 10 రోజుల తర్వాత అప్పుడు ఆయన స్పందించారు. స్పందించిన తర్వాత ఏం జరిగిందంటే ఇట్లా జరిగిందని. సరే నీకు జరిగిన అన్యాయం మీడియాకి చెప్పు అన్నారు. అంతే, అంత మించి వేరే ఏం లేదండి. మేము వచ్చిన తర్వాత ఆయననే కారులో మాకు తీసుకెళ్లారు. మీడియా ముందర మీరు మీ జరిగిన అన్యాయాన్ని చెప్పండి అన్నారు. మేము చెప్పాం. అంతమించి దీంట్లో ఎటువంటి రాజకీయం లేదండి, ఎటువంటి రాజకీయ ప్రెజరు లేదు. ఇది వాస్తవం అండి.
అంటే మీకు ఎమ్మెల్యే వాళ్ళ బ్రదర్ నుంచి ఏదో ఫోన్లు వస్తున్నాయి, అది నిజమా కనీసం?
ఏమనండి?
ఎమ్మెల్యే
ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఏదో
లేదండి, ఎమ్మెల్యే బ్రదర్ ఇవన్నీ పక్కన పెడితే ఆయన మా relative, is one of my relative. Relatives నుంచి మాకు వచ్చింది తప్పితే కనుక ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు మీరు చెప్తున్న వాళ్ళకి ఎటువంటి సంబంధము లేదు. మా రిలేటివ్ మీకు ఏం జరిగిందని అడిగా మాకు జరిగింది ఇట్లా జరిగింది, డబుల్ రిజిస్ట్రేషన్ అయిందన్న, దీని గురించి మేము ఫైట్ చేస్తున్నాం అని ఆయన మా బ్రదరు ఆయనకి ఇదే చెప్పామన్నమాట.
ఎమ్మెల్యే నెంబర్ నుంచి ఏం కాల్ లేదా మీకు? బెదిరింపు లేదు
ఎవ్వరు లేదండి. ఎమ్మెల్యే గారు నుంచి ఎటువంటి లేదు. ఎమ్మెల్యే గారి వాళ్ళ ఇది మా బ్రదర్ కూడా చెప్పారు. ఎమ్మెల్యేకి సంబంధించిన ఆయన కూడా మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎమ్మెల్యే గారు మీకు 100% న్యాయం చేస్తారని ఆయన చెప్పారు. మాకు ఇంకో ఎమ్మెల్యే గారు కూడా సార్ కూడా మీకు ఖచ్చితంగా అన్యాయం జరిగింది, మేము న్యాయం చేస్తామమ్మా అని అన్ని టీడీపీ వాళ్ళు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసి చెప్పే చేస్తున్నారు. కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఇందులో ఎటువంటి ఇది లేదండి. ఎవ్వరి బలవంతం కూడా లేదు. ఇద్దరు నాయకులు కూడా మాకు చాలా చాలా సపోర్ట్ చేసే మాకు ముందుకు తీసుకెళ్తున్నారు సార్.
అంటే ఏ పార్టీకి సంబంధం లేదు.
లేదు సార్, 100% ఏ పార్టీకి దీనికి సంబంధం లేదు సార్.
లేదు సార్, లేదు సార్, లేదు సార్. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న రూలింగ్ ప్రభుత్వంలో, టీడీ ప్రభుత్వంలో మీకు జరిగిన అన్యాయం జరిగింది కదా, దీనికి మేము న్యాయం చేస్తామని చెప్పి ఈ రెండు ప్రభుత్వ ఈ ఇరు వర్గాలు మేము ఆల్రెడీ బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నామండి. మేము ఆల్రెడీ బ్యాంక్లో కూడా లోన్ తీసుకున్నాము.
మార్టిగేజ్ ఉంది సార్ మాకు.
మార్ట్గేజ్ లోన్ ఉన్నదాన్ని వీళ్ళు డబుల్ రిజిస్టర్ చేశారనమాట. మార్ట్గేజ్ లోన్ ఉన్నదాన్ని డబుల్ రిజిస్ట్రేషన్ చేశారు.
వాళ్ళు కూడా మార్ట్గేజ్ చేసినాం మేము 60 లక్షలకి.
ఆ మార్ట్గేజ్ ఇప్పుడు మేము చూపించాం కదా సార్, మార్ట్గేజ్ది మేము చూపిస్తున్నాము. వాళ్ళు మార్ట్గేజ్ కూడా చూపించమని చెప్పండి. అంతే, మేము మార్ట్గేజ్ చేసాము. ఇప్పుడు మా మార్ట్గేజ్ బ్యాంక్ వాళ్ళు కూడా దీని మీద చర్య తీసుకుంటున్నారు. అంతే సార్, మాకు న్యాయం చేయండి అధికారుల నుంచి, మేము అదే కోరుకుంటున్నాము.
మేము అదే కోరుకుంటున్నాం సార్.
రాజకీయ నాయకులకు దీనికి ఎటువంటి సంబంధం లేదు sir.
దీనికి దయచేసి sir. Thank you sir.
Thank you sir, thank you. Mike.